హాయ్ అండి, ఈరోజైతే నేను లడ్డూలు అయితే చేయాలనుకుంటున్నా. దానికోసం ఇదిగోండి ఈ బౌల్తో ఒక కప్పు నింపుగా శనగపిండి అయితే తీసుకున్నాను. దీన్ని ఫుల్గా అయితే తీసుకున్నాను ఈ కప్పు. ఇప్పుడైతే దీనిలో వాటర్ వేసి కలుపుకుందాం. దీనిలో చిటికెడంతా బేకింగ్ సోడా అయితే వేస్తున్నా. ఇప్పుడైతే వాటర్ వేసి కలుపుకుందాం. ఇదిగోండి ఇలా అయితే కలుపుకోవాలి. ఇదిగోండి దోశల బ్యాటర్లా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఆయిల్ పెట్టుకొని బూందీ గరిటెతో బూందీ అయితే వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే మనం బూందీ అయితే వేసుకుందాం. ఇదిగోండి బూందీ గరిటె దీంట్లో అయితే ఇప్పుడు వేస్తాను. బూందీ కొంచెం మెత్తగా ఉన్నప్పుడు ఇదిగోండి ఇలా ఉన్నప్పుడు అయితే తీసేయాలి.
మనం కలిపిన బ్యాటర్ని అంతా ఇలాగేనండి బూందీ వేసుకొని అయితే తీసుకోవాలి. నేను అంతా చూపించట్లేదు, అంతా అయ్యాక తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, నేను చేసుకున్న బూందీ అయితే ఇంత అయింది. నేను తీసుకున్న పిండికి ఈ బూందీ అయితే ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడైతే పాకం తీసుకుందాం. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేగిస్తున్నా. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే పాకం అయితే తీసుకుంటాను. ఇదిగోండి, ఇది కప్పుతోనే నేను పిండి అయితే తీసుకున్నాను. ఈ కప్పుతోనే పంచదార కూడా తీసుకుంటున్నా. ఇదిగోండి, ఇన్ని వాటర్ అయితే తీసుకున్నా, ముప్పావు కప్పు వాటర్. మనకి పాకం అయితే వచ్చేసిందండి. ఇదిగోండి, లేత తీగ పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం బూందీ అయితే వేసుకోవచ్చు. దాంట్లో 2 యాలక్కాయలు పొడి చేసి అయితే వేస్తున్నా. ఇప్పుడైతే మనం బూందీ అయితే వేసుకుందాం.
మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ తీసి కొంతసేపు అయితే ఒక 5-10 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. ఆ పాకం ఈ బూందీ అంతా పీల్చుకుంటుంది. అంతా బాగా కలిపేసి ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇదిగోండి మూత అయితే పెట్టేసి ఒక 10 నిమిషాలు అయ్యాక ఇదిగోండి పాకం అయితే చల్లారిపోయింది. ఇప్పుడైతే లడ్డూలు అయితే చుట్టుకుందాం. ఇదిగోండి లడ్డు, ఇలాగే అంతా కూడా లడ్డూలు అయితే చుట్టుకుందాం. ఇదిగోండి నేనైతే ఇన్ని లడ్డూలు అయితే చేసుకున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో ఒక కప్పుతో ఎంత కప్పు పిండి అయితే తీసుకున్నానో అంత కప్పు పంచదార అయితే తీసుకున్నాను. పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. పక్కా కొలతలతో చాలా సింపుల్గా ఈజీగా అయితే లడ్డూలు చేసుకోవచ్చు. ఇందులో ఏ కెమికల్స్, ఏ ఫుడ్ కలర్ కూడా నేను కలపలేదు, న్యాచురల్గా చేశాను. చాలా ఈజీ అండి. ఈ ఉగాదికి అయితే స్పెషల్ బూందీ లడ్డు అయితే నేను చేసుకున్నాను. మీరు కూడా చేసుకోండి. Please subscribe my channel, support చేయండి ప్లీజ్.